గుంటూరులో ఏర్పాటు చేసిన సరస్ ప్రదర్శనకు అనూహ్య స్పందన లభిస్తోంది. మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చిన ప్రదర్శనను ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఇందులో భాగంగా టీడీపీ అంగన్వాడీ డ్వాక్రా సాధికారక సంస్థ గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి లాం నవమి మరికొంతమంది మహిళలు ప్రదర్శనను సందర్శించారు. చేనేత కార్మికులకు చేయూత ఇస్తూ ఐదు వేలు విలువైన వస్త్రాలు కొనుగోలు చేశారు. మహిళల సాధికారత కోసం సీఎం చంద్రబాబు ఎంతగానో కృషి చేస్తున్నారని నవమి పేర్కొన్నారు. సరస్ మేళాను అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
సరే, మీ సొంత వెనకెళ్ళండి, మీది సొంతదా? కలర్ పోయిందా? కలర్
అందరికీ నమస్కారం. అలాగే రెస్పెక్టెడ్ అడిషనల్ సిఇఓ గారికి, డైరెక్టర్స్ అందరికీ, అలాగే కొలీగ్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇందులో
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నిన్న జరిగిన కార్యక్రమం సందర్భంగా గౌరవనీయులైన మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. మహిళలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్కటి కూడా చేతి వృత్తి పనులు మహిళలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి మహిళా సాధికారతకి ప్రోత్సాహం ఇచ్చి మాకింత విలువ ఇచ్చిన చంద్రబాబు నాయుడుకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఏడున్నావు?